హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా ఊరి పక్కన గంగదేవిపాడు అని ఒక ఊరు ఉంటుంది. సో అక్కడ దుర్గా అమ్మవారిని పెట్టారు. ప్రతి సంవత్సరం చాలా బాగా ఇక్కడ సెలబ్రేషన్స్ అనేవి చేస్తారు. సో కోలాటం కూడా చేశారు నిన్న. నేనైతే వీడియో తీయడం జరిగింది. చాలా బాగా చేశారు. సో కోలాటానికి సాంగ్ కూడా ఉంటుంది, బట్ సాంగ్ పెడితే కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేను వాయిస్ ఇస్తున్నాను. సో సాంగ్ నేను పాడటానికి ట్రై చేస్తాను. రఘుకుల తిలక రారా నన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలక రారా నన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, రఘుకుల తిలక రారా నన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలక రారా నన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా. టుటుటుటుడుం. సో మ్యూజిక్ అయితే వస్తుంది తర్వాత. నేను చక్కగా వీడియో అయితే తీశాను, బట్ ఆ సాంగ్ పెట్టడానికి కాపీరైట్ పడుతుందని భయమేసింది. సో మీకు ఈ అందమైన అద్భుతమైన కోలాటాన్ని అయితే చూపించాలని ఫిక్స్ అయిపోయి వీడియో అయితే తీశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.